వెరికోస్ వెయిన్స్ తో బాధపడుతున్నారా? మన ఏవిస్ హాస్పిటల్లో 4500 రూపాయల లేజర్ స్కానింగ్ ఉచితం.
మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel. 2025 అక్టోబర్లో 18వ తారీఖు మన యొక్క గురువుగారు అతిచారముతో ఒక 40 నుండి 41 రోజుల పాటుగా కర్కాటక రాశిలోకి ప్రవేశించి మరలా కొన్ని రోజులు ఆ మిథున రాశిలోకి వక్రీకరించి అటు పిమ్మట మళ్ళీ మిథున రాశిలోకి రావడం. సో దీనివల్ల ఈ 12 రాశుల వారికి ఈ అక్టోబర్ నెలలో ఏ విధమైనటువంటి శుభ అశుభాలు జరగబోతున్నాయి అనేటువంటి విషయాన్ని మనము తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా గ్రహచారము, గోచారము గురించి అందరూ తెలుసుకోవాలి. అదేవిధంగా ఎవరైతే గోచారంలో ఉన్నటువంటి పేరు గ్రహచారంలో కూడా ఆ నామముతోనే ఉంటుందా, మీ యొక్క జన్మనామము బట్టి మీ వ్యవహారిక నామం ఉందా, లేదు మీ జన్మనామం వేరే ఉంది వ్యవహారిక నామం వేరే ఉంది అన్నప్పుడు వ్యవహారిక నామం ప్రకారంగా వచ్చినటువంటి రాశి బట్టి కొన్ని అశుభాలు జరుగుతూ ఉంటవి. మరి జన్మనామం ప్రకారంగా వచ్చేటువంటి ఆ యొక్క ఏలినాటి శని, అష్టమ శని, షష్టమ గురువు వీటి వల్ల కూడా కొన్ని ఇబ్బందులు పడాల్సి వస్తుంది. మరి ఏది మనం చూసుకోవాలి, మరి ఏ ప్రకారంగా ముందుకు వెళ్ళాలి? ఎందుకంటే మేషరాశి గురించి చెప్పేవారు ఉన్నారు, మిథున రాశి గురించి చెప్పేవారు ఉన్నారు, మకర రాశి గురించి, అందరూ రాశుల గురించి చెప్తూ ఉన్నారు, సంతోషమే. కానీ ఇందులో మీకు ఏది కనెక్ట్ అవుతూ ఉన్నది, మీరు దేనిని బేస్ చేసుకొని చూసుకోవాలి? ఫలానా రాజు, రాజు అంటే తులారాశి చూసుకోవాలా, మరి తను జన్మించినటువంటి సమయానికి మేషరాశి అయితే అశ్విని నక్షత్రం అయితే అది చూసుకోవాలా, మరి ఏమిటి అనేటువంటి క్లుప్తమైన విషయాల కోసం తప్పకుండా నా వీడియోస్ను ఫాలో అవుతూ ఉండండి. మరి ఈ యొక్క అక్టోబర్ నెలలో మనకు ద్వాదశ రాశులకు ఏ విధంగా ఉండబోతోంది అనేటువంటి విషయాన్ని తెలుసుకుందాం. All the best. Vruschika Rasi. Vruschika రాశి వారికి సంబంధించి లాస్ట్ మంత్లో సెప్టెంబర్ నెలలో సుమారుగా ఒక 55% నాకు వచ్చిన కాల్సులలో వృశ్చిక రాశి వారి కాల్సే అధికంగా ఉన్నవి. అయితే ఇక్కడ వారి యొక్క వ్యవహారిక నామం వేరే అవుతుంది, జన్మనామం వచ్చేసి నాని నూనెతో మొదలవుతుంది. సో వారు మా పేరేమిటి దాని ప్రకారంగా పాపం వారు ఏదో చూసుకుంటూ ఉన్నారు. అరే బాగుందంటున్నారు గురువుగారు మా రాశి, మరి మాకే పని అనుకున్నా ముందుకు వెళ్ళట్లేదు అని పాపం వాళ్ళు ఇట్లా సుమారుగా ఒక 10% జనాలు ఈ విధంగానే రావడం కనుక అదే చెప్పడం జరుగుతున్నది. కనుక వృశ్చిక రాశి వారు కొంచెం ధైర్యంగా ఉండండి, చాలా ధైర్యంగా ఉండండి అంతే. నాని నూనె అక్షరాలతో ఉండేటువంటి వారు. అయితే ఇక్కడ మనకు కొంతమేర తండ్రి సంబంధించినటువంటి బరువు బాధ్యతలు మనపై పడడము, అదేవిధంగా ఇంకను చూసుకున్నట్టయితే కొంత అదృష్టము ఎంతో కొంత మనకు వెతుక్కుంటూ రావడము, విదేశీ లాభాలు, అదేవిధంగా కొన్ని అతి రహస్య విషయాలు బయటపడము, ఇంకా కొంత ఈ యొక్క గుప్త నిధులకు సంబంధించినటువంటి విషయాలకై వెళ్ళడము కావచ్చును, దాని గురించి చర్చించడం కావచ్చును, ఇలాంటివి జరిగేటువంటి పరిణామాలు పొంది ఉన్నవి. సో జాగ్రత్త అని చెప్పకనే చెప్పడం జరుగుతున్నది. ఇక వీరి అదృష్టం ఏమిటంటే 9వ భావానికి గురువు కొంతమేర అతిచారం ద్వారా వచ్చి వెళ్తాడు వెనక్కి. దీనివల్ల స్థిరాస్తులలో లాభాలు, లాటరీలు, గుర్ర పందాలలో లాభాలు, మీరు మీ మీ కులంలో ఉండేటువంటి వారికి వృత్తిలో అద్భుతమైనటువంటి లాభాలు గడించేటువంటి పరిస్థితి ఉంది. కొంతమేర ఏమిటయ్యా అంటే మనకు నూతన వస్త్ర ఆభరణ ప్రాప్తి, కుటుంబ సౌఖ్యము, చక్కటి ఆరోగ్యము, సమాజంలో గౌరవము, సుఖనిద్ర, అదేవిధంగా భోజన సౌఖ్యము ఇవన్నీ ఉన్నవి. కానీ కొన్ని కొన్ని సందర్భాలలో అలసత్వము, మరచిపోవడము, దీనివల్ల బంధుమిత్రులతో కొన్ని గొడవలు ఏర్పడము, కానీ ఇలాంటివి మనం మన యొక్క మతిమరుపు వల్ల కొన్ని సమస్యలు ఏర్పడడం కావచ్చును. బంధుమిత్రులతో వైరములు, ఆందోళన కలిగించేటువంటి కొన్ని ఇబ్బందికరమైనటువంటి సిచ్యువేషన్స్ ఎదుర్కోవడం కావచ్చును. 100 రూపాయలకు కూడా మనము ఎదురు చూసేటువంటి రోజులు అని చెప్పుకోవచ్చును. కానీ ఈ గురు మార్పు మీకెంతో శుభాన్ని తెచ్చిపెడుతూ ఉన్నది అని చెప్పడం జరుగుతూ ఉన్నది. సో కొంత అనవసరమైనటువంటి ప్రయాణాలు, అదేవిధంగా ప్రాణాపాయ సూచనలు, అంటే ఎట్లా అంటే మనకు సుమారుగా కూడా ఈ అనవసరమైనటువంటి ప్రయాణాలు అంటే ఎవరో వెళ్ళేటువంటి సందర్భానికి మనం వెళతా అనడం కానీ, మనం వెళ్ళడం కానీ, లేదా కొన్ని కొన్ని విషయాలు ఏదైనా ఉన్నట్టయితే ఎవరో వెళ్ళే అటువంటి విషయంలో మనల్ని తీసుకెళ్ళడం కానీ, ఇలాంటివి అనవసరమైన ప్రయాణాలు ఉంటే వెళ్ళకండి. ఇక అదేవిధంగా కొంతమేర స్థాన చలనము, అదేవిధంగా ప్రదేశాలలో మార్పులు, కొన్ని కొన్ని అవమానాలు కూడా పొంచి ఉన్నవి. నేత్ర సంబంధిత ఇబ్బందులు, నైట్ పూట డ్రైవ్ చేయడం కానీ ఇలాంటివి కొంత మానుకుంటే బాగుంటుంది అని చెప్పడం జరుగుతున్నది. ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ధైర్యంగా ఉండండి బాస్, ఎందుకంటే పరిస్థితులు అన్నీ ఎప్పుడు ఒక తీరు ఉండవు. ఇవాళ చీకటి, అదేవిధంగా రేపు వెలుతురు. మీరు అద్భుతమైనటువంటి రోజులను చూశారు. 2015, 16, 17, 18, 19, ఈ 2020 కూడా కొంత పర్వాలేదు. 2020 ఎండింగ్ నుండి మీకు ఇబ్బందులు స్టార్ట్ అయినవి, ఇది గమనించుకోండి. 2020 ఆగస్టు సెప్టెంబర్ నుండే ఎవరో ఒకరు ఇద్దరు మీ జీవితంలోకి ప్రవేశించడము, వారు అతిగా ముందుకు వెళ్ళడాలు, ఇలాంటివి జరిగినటువంటి దాఖలాలు. మరి ఇప్పుడు ఈ గురు అతిచారం వల్ల గడిచిన 2-3 సంవత్సరాల మీ బాధ మొత్తము కూడా చాలా సుఖవంతంగా మారబోతున్నది అని చెప్పడం జరుగుతున్నది. అయినను వ్యక్తిగత జాతకాన్ని పరిశీలించుకోవడం ద్వారా అద్భుతంగా ఉంటుంది అనే విషయాన్ని కూడా గమనించుకోండి. ఇక మరీ ముఖ్యంగా ఇంకనూ విషయం ఏమిటయ్యా అంటే, మనకు ఆశించినటువంటి కార్యము కానీ ఏదో ఒక తెలవని రోగ వృద్ధి, కిడ్నీ స్టోన్స్ రావడము ఇలాంటివి ఉంటవి, జాగ్రత్తగా ఉండండి అని చెప్పడం జరుగుతున్నది. ఇక ముఖ్యంగా ఏమిటి అంటే పిల్లలు చెడు మార్గానికి వెళ్ళేటువంటి పరిస్థితి ఉంది, జాగ్రత్త. కొంత అనూహ్య నష్టములు, ప్రమాదాలు, పిల్లలకు హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ కావచ్చును, తెలవని విషయం ఏదైనా బయటపడడం కానీ, కొన్ని తగాదాలు, అదేవిధంగా నీచ స్త్రీలతో కలవడాలు ఇలాంటివి ఉంటవి కొన్ని కొన్ని. అధికంగా శ్రమ పడితే కానీ మనకు ఫలితం అనేటువంటిది లభించని పరిస్థితి ఉన్నటువంటి రోజులు అని చెప్పుకోవచ్చును. అదేవిధంగా రాబోయే రోజులలో కొంతమేర ఈ యొక్క మనీ రిలేటెడ్ కానీ, కోర్టు రిలేటెడ్ కానీ, భూ సంబంధిత కానీ, అదేవిధంగా కొంతమేర అప్పుల గొడవలు కానీ, అప్పులకు సంబంధించినటువంటి ఇబ్బందులు కానీ, కొన్ని నష్టాలు కానీ, గవర్నమెంట్ రిలేటెడ్ ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేటువంటి వారికి కానీ విపరీతమైనటువంటి ఖర్చులు కానీ, మీ మేనమామ రిలేటెడ్ ఏమైనా ఇష్యూస్ ఫేస్ చేయడాలు కానీ ఇలాంటివి కూడా పొంచి ఉంటూ ఉన్నవి. సో చాలా అప్రమత్తంగా ఉండండి. తప్పకుండా ఆంజనేయ స్వామికి వడమాలను వేస్తూ ఆంజనేయ స్వామి ఆరాధన చేయండి ఈ యొక్క వృశ్చిక రాశి వారు. మనకు మేషం నుండి మీనం వరకు ఇందులో ఏ ఏ రాశి వారికి ఎలాంటి ఇబ్బందులున్నా మన ఆధ్వర్యంలో ప్రతి శనివారము నవగ్రహ హోమము, శని పాశుపతము, అదేవిధంగా రుద్ర హోమాలు జరుగుతూ ఉంటాయి. దీనికి తోడు గురు బలానికి సంబంధించి దత్తాత్రేయ స్వామి యొక్క మూల మంత్ర హోమాలు జరుగుతూ ఉంటాయి. కనుక ఎవరు ఎక్కడున్నా సంకల్పం అనేటువంటిది ఎంతో గొప్పది. కనుక ఇట్లా ఈ కార్యక్రమానికి సంకల్పించుకోవాలి అని అనుకునేటువంటి వారు తప్పకుండా కింద కనబడేటువంటి నెంబర్ను కాంటాక్ట్ కండి. మీ అడ్రస్కు మా యొక్క ప్రసాదాన్ని మీ పేర్లపై పూజ చేసి వీడియో కాల్లో మీకు దర్శనాన్ని కల్పించి మీ అడ్రస్కు ప్రసాదాన్ని పంపించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాము. All the best.